దేశంలో లోక్సభ ఎన్నికల సందడి నెలకొంది. మే 13న తెలంగాణలో నాలుగో విడత పోలింగ్ జరగనుంది. ఈసారి గాలి దశ స్పష్టంగా ఉంది. ఇది ఒక తెలంగాణ ఎన్నికలే కాదు, యావత్ దేశానికి సంబంధించినది. ఇవి లోక్సభ ఎన్నికలు. ఈ ఎన్నికల నుంచే ప్రధాని ఎన్నికవుతారు. అందుకే ఈ ఎన్నికలకు రేవంత్ రెడ్డికి ఎలాంటి సంబంధం లేదు. రెడ్డి లేదా రాహుల్ ఎక్కడ ప్రధాని అవుతారు? అన్ని సర్వేలు, ఒపీనియన్ పోల్స్ మోడీ మాత్రమే ప్రధాని అవుతారని చెప్తున్నాయి. G20కి ఆతిథ్యం ఇవ్వడం ద్వారా మోదీజీ ప్రపంచ వేదికపై భారత్కు గుర్తింపు తెచ్చారు. మోదీ ప్రభుత్వం 5 పెద్ద ఆర్థిక వ్యవస్థలున్న దేశాల జాబితాలో భారత్ను చేర్చింది. ఇప్పుడు వచ్చే 5 ఏళ్లలో భారత్ను టాప్ 3 దేశాల్లో చేర్చాలన్నది లక్ష్యం. నేడు మోదీజీ దేశ జీడీపీ వృద్ధిని 8.4% తీసుకెళ్లారు. భారతదేశంతో పాటు ఈ రోజు ప్రపంచంలోని అత్యంత ప్రతిభావంతులైన ప్రపంచ నాయకులలో మోదీజీ ఒకరు. అతను మొత్తం ప్రపంచంలో భారతదేశానికి కీర్తిని తెచ్చాడు. మోదీజీ తెలంగాణతో పాటు యావత్ దేశాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పని చేయకుండా అడ్డుకుంటోందన్నారు. కేంద్ర ప్రభుత్వ ప్రజా ప్రయోజన పథకాలను రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయడం లేదని, దీంతో ఆయా పథకాల ప్రయోజనాలు ప్రజలకు చేరడం లేదన్నారు. కాంగ్రెస్ కంటే ముందు బీఆర్ఎస్ కూడా ఇలాగే చేసేది. కేంద్ర పథకాలన్నీ తెలంగాణ ప్రజలకు చేరేలా సమన్వయం పెరగాలంటే బీజేపీ ప్రాతినిధ్యం తెలంగాణకు అవసరం. అలాగే తెలంగాణలో బీజేపీ ఆవిర్భవిస్తేనే అవినీతిని తగ్గించి పనిచేయాలని కాంగ్రెస్ పై ఒత్తిడి కూడా ఉంటుంది. అభివృద్ధి చెందిన దేశానికి, అభివృద్ధి చెందిన తెలంగాణకు తమ అమూల్యమైన ఓటును భారతదేశంలోని మిగతా ప్రాంతాల్లాగా మోదీజీకి వేయడం ప్రయోజనకరం.